गाऊंगा, हे यीशु मेरे खुदा, उपकार तेरे हैं बेशुमार, कोटि कोटि स्तुति धन्यवाद। धन्यवाद के साथ स्तुति गाऊंगा, हे यीशु मेरे खुदा, उपकार तेरे बेशुमार, कोटि कोटि स्तुति धन्यवाद। योग्यता से बढ़ के दिया है अपनी दया से तूने मुझे। योग्यता से बढ़ के दिया है अपनी दया से तूने मुझे। मांगने से ज़्यादा मिला मुझे, आभारी हूँ प्रभु मैं। मांगने से ज़्यादा मिला मुझे, आभारी हूँ प्रभु मैं। धन्यवाद के साथ स्तुति गाऊंगा, हे यीशु मेरे खुदा, उपकार तेरे हैं बेशुमार, कोटि कोटि स्तुति धन्यवाद। तू है सच्चा जिंदा खुदा, है तुझ पर ही भरोसा मेरा। तू है सच्चा जिंदा खुदा, है तुझ पर ही भरोसा मेरा। सेवा पूरी करके पाऊँ इनाम, प्रभु ऐसा दो वरदान। सेवा पूरी करके पाऊँ इनाम, प्रभु ऐसा दो वरदान। धन्यवाद के साथ स्तुति गाऊंगा, हे यीशु मेरे खुदा, उपकार तेरे बेशुमार, कोटि कोटि स्तुति धन्यवाद। धन्यवाद के साथ स्तुति गाऊंगा यीशु मेरे खुदा। उपकार तेरे बेशुमार, कोटि कोटि स्तुति धन्यवाद। कोटि कोटि स्तुति धन्यवाद। कोटि कोटि स्तुति धन्यवाद। Thank you.
మా సంఘ పరిచర్య గురించి, మా వ్యక్తిగత సేవా సాక్ష్యాన్ని గురించి కొద్ది మాటలు మీకు తెలియచేయాలని మీ ప్రార్థన సహాయం కోసం ఆశపడతా ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి ఇప్పటి వరకు చెప్పినట్టుగా A.D.Sikhamani గారికి పెద్ద కుమారుడిగా నేను, తమ్ముడు వాళ్ళందరూ కూడా మేమందరం జన్మించాం. దేవుని యొక్క మహాకృపను బట్టి బాల్యం నుండి నాన్నగారు ప్రథమ కుమారుడిగా దేవుని సేవ కొరకు సమర్పించాము అని చెప్పి దేవుని సేవ కొరకు వెళ్ళేటువంటి ఒక ప్రేరణ నేను ఇంటర్మీడియట్ చదివిన పూర్తయిన తర్వాత ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అద్భుతమైనటువంటి కృప ద్వారా నేను రక్షణ పొంది దేవుని యొక్క మహాకృపను బట్టి నర్సాపురం దగ్గర ఒక సంవత్సరం బైబిల్ ట్రైనింగ్ అయ్యి, ఆ తర్వాత అక్కడ నుంచి బంగారుపేట అని బెంగళూరులో ఉన్నటువంటి ఒక పెద్ద బైబిల్ కళాశాలలో 3 సంవత్సరాలు BTH అనేటువంటి కోర్సు చదువుకొని దేవుని యొక్క పరిచర్యలోనికి రావడం జరిగింది. దేవుడిచ్చినటువంటి మహాకృపను బట్టి మామూలు విద్యలో కూడా MA, BEd చదివి, ఇంకా కంప్యూటర్స్, ఇంకా జర్నలిజం ఇలాంటి కోర్సులన్నీ కూడా చదువుకొని దేవుని పని కొరకైనటువంటి భారాన్ని దేవుడు అనుగ్రహించినప్పుడు దేవుని సేవలోకి వచ్చిన తర్వాత 10 సంవత్సరాల పాటు నేను జంగారెడ్డిగూడెంలో నాన్నగారి సువార్త పరిచర్యలో, నాన్నగారి సంఘాల్లో నాన్నగారితో తోడుగా ఉంటూ అక్కడ పరిచర్య చేయడం జరిగింది. ఆ సమయంలోనే లక్కవరంలో అలాగే గంగవరం అనేటువంటి 2 గ్రామాల్లో సంఘాలు స్థాపించడానికి దేవుడు తన యొక్క కృప ద్వారా నన్ను పరిచర్యను దేవుడు వాడుకున్నాడు. ఆ తర్వాత 1999 సంవత్సరంలో దేవుడు మాకు ఇచ్చినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి భారాన్ని బట్టి తల్లిదండ్రులు లేనటువంటి అనాథలైనటువంటి బాలబాలికలను పోషించడానికి ఏ మార్గము లేనటువంటి స్థితిలో, ఇక్కడ ఏమీ తెలియనటువంటి స్థితిలో మేము అశ్వారావుపేట వచ్చాం. కానీ దేవుని యొక్క అద్భుతమైన మహాకృప ద్వారా 15 సంవత్సరాలు 204 మంది తల్లిదండ్రులు లేనటువంటి అనాథ బాలబాలికల్ని వాళ్ళని చక్కగా చదివించి మంచి స్థితిలో తల్లిదండ్రులాగా వాళ్ళని పోషించి పెద్ద చేసి మంచి మార్గాల్ని నేర్పించడానికి దేవుడు మాకు సహాయం చేశాడు. అలాంటి సమయంలో మేము ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుడు నాకు మొదటి నుంచి ఉన్నటువంటి నాన్నగారి ద్వారా దేవుని ప్రేరణ ద్వారా ఉన్నటువంటి భారం ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కానీ సువార్త చెప్పాలి, సంఘాలు స్థాపించాలి. అశ్వారావుపేట వచ్చిన తర్వాత ఎక్కడ సువార్త సేవ చేయాలి అనేటువంటి భారంతో మేము ప్రార్థన చేస్తున్నప్పుడు బిల్డింగ్ కట్టేటప్పుడు ఈ ఊరికి చెందినటువంటి అల్లాడి నారాయణ గారు, అబ్రహాం గారు అన్నటువంటి ఆయన అక్కడ మాకు ఇటుకలు దోలటం ట్రాక్టర్ వాళ్ళది ట్రాక్టర్ మేము పెట్టినప్పుడు ఆయన ఒక ప్రేరణ, ఆయన ద్వారా దేవుడు ఒక ప్రేరణ ఇచ్చాడు. అయ్యారు, మా పేటమాలపల్లి గ్రామం మీకు దగ్గరలోనే ఉంది, ఈ గ్రామంలో ఒక్క మందిరం కూడా లేదు. కొంతమంది సేవకులు వచ్చి సేవ చేసి వెళ్ళిపోతున్నారు కానీ మందిరం లేదు. కనుక మా ఊర్లో ఒక మందిరం ఉండాలని మేము ఎంతో ఆశపడుతున్నాం, మీరు వచ్చి మందిరం కట్టండి అని చెప్పి ఆయన బలవంతంగా నన్ను ఒక స్థలం కొనిపించాడు. అయితే ఆ స్థలం కొన్న తర్వాత నాన్నగారిని తీసుకొచ్చి, తమ్ముడు వాళ్ళని తీసుకొచ్చి మేము వీధుల్లో కూటాలు పెట్టి చాలా సువార్త సేవ చేయడానికి సంవత్సరం పాటు మేము ప్రయత్నం చేసాం. ప్రయత్నం చేసినప్పుడు ఒక్కళ్ళు కూడా వచ్చేవాడు కాదు. వీధుల్లో మేమే కూర్చొని మా హాస్టల్ పిల్లల్ని తీసుకొచ్చి పాటలు పాడేసేసి ఒక్కళ్ళు కూడా వచ్చేవాడు కాదు. సువార్త చెప్పి వెళ్ళిపోతుండేవాడు. చాలా బాధ కలిగింది నాకు. ఆ నారాయణ గారితో అన్నాను, ఏమండి నాన్నగారు ఇంకా ఈ స్థలం అమ్మేస్తానంటే నాకు వద్దండి బాబు, మీ ఊర్లో నేను సేవ చేశాను, ఇది ఎక్కడ ఊరండి బాబు, మేము బోర్డు అని ఊర్లో సేవ చేశాం, జంగారెడ్డిగూడెం ప్రాంతంలో ఎక్కడ ఇలా లేదు అన్నాను నేను. ఆయన అన్నాడు, కుదరదండి, మీరు అమ్మటం కుదరదు, గుడి కట్టాల్సిందే అన్నాడు. అప్పుడు అక్కడ మామిడి చెట్టు ఉండేది. దేవుడు ఆ మనసు లోపల ఒక బాధ కలగజేశాడు నాకు. నేను చాలా రోజులు వారంలో హాస్టల్ పిల్లలందరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత చాలా రోజులు అక్కడికి వచ్చి ఆ చెట్టు కింద మోకాళ్ళు పెట్టి, ప్రభువా ఈ స్థలాన్ని ఇలాగే మేము చూడాలని ఆయన ఎంతకాలం, ఇప్పటికి సంవత్సరం సంవత్సరంన్నర నుంచి మేము సేవ చేస్తున్నాం కానీ ఒక్క ఆత్మను రక్షించలేకపోయాం. ప్రభువా ఈ గ్రామాన్ని మార్చునాయన, ఇంకెంతోమంది మారినటువంటి వాళ్ళు ఈ గ్రామంలో ఉన్నారు ప్రభువా అని చెప్పి చాలా వేదనతో, బాధతో, భారంతో ప్రార్థన చేయడం జరిగింది. అప్పుడు దేవుని యొక్క ప్రేరణతో, నాన్నగారు ఇచ్చినటువంటి ప్రోత్సాహంతో ఒక చిన్న మందిరాన్ని కట్టుకున్నాం. ఆ మందిరం అక్కడ ప్రేరణ మొదలైంది. ఇంకా దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి 2002లో చిన్న మందిరం కట్టుకొని అక్కడ ప్రారంభించినటువంటి ఒక్క మనిషి కూడా లేకుండా ఈ ఊర్లో ఆ నారాయణ గారు అన్న ఆయన కూడా అప్పటికి రక్షణ పొందలేదు. ఆయన కాకపోతే మందిరం ఉండాలనేటువంటి ప్రేరణతో, మా మీద ప్రేమతో ఆయన ప్రేరేపణ ఇచ్చారు. తర్వాత ఆయన రక్షణ పొందారు, అబ్రహాంగా మార్చబడ్డారు. దేవుని యొక్క అద్భుతమైనటువంటి మహాకృప ద్వారా 23 సంవత్సరాల్లో ఈ గ్రామంలో ఉన్నటువంటి 120 మంది మన ద్వారా బాప్తిసం పొంది సంఘంలో చేర్చబడ్డారు.
ఇంకా మేము ఎంతో ప్రార్థన చేస్తున్నాం, భారంగా ప్రార్థన చేస్తున్నాం. ఈ గ్రామంలో ఒక్క కుటుంబం కూడా రక్షణ పొందకుండా ఉండకూడదు నాయన. అందరూ రక్షణ పొందాలి, అందరూ నిన్ను తెలుసుకోవాలి, అందరూ మంచి మార్గాల్లో నడవాలి అని. కొద్ది కుటుంబాలు తప్ప ఈ రోజున ఈ గ్రామం అంతా కూడా నిజంగా ఒక సియోనుపురం అని పిలుచుకోవాలి ఈ ఊరిని, ఒక సియోనుపురం అని. ఈ రోజున మేము ఒక మందిరమే కట్టాం, ఇప్పుడు 4 మందిరాలు ఉన్నాయి ఈ ఊరిలో, 4 పాస్టర్లు ఉన్నారు. అంత మాత్రమే కాదు, ఒక 10 కుటుంబాలు తప్ప అన్ని కుటుంబాల్లో కొంతమంది అయినా ఎంతో కొంతమంది ఏదో ఒక మందిరానికి వెళ్ళి వాళ్ళు దేవుని ఆరాధన చేస్తా ఉన్నారు. ఇది మా ఆశ, భారం, దేవుడిచ్చినటువంటి ఆత్మల కొరకైనటువంటి తపనను దేవుడు ఇన్ని సంవత్సరాల్లో మాకు నెరవేర్చాడు. అందుని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. 2010వ సంవత్సరంలో మేము ఒక మంచి మందిరాన్ని కట్టుకోగలిగాం. ఈ రోజున 70 కుటుంబాల నుంచి ఆదివారాలు 100 నుంచి 150 మంది దేవుని మందిరంలో ఆరాధన చేయడానికి దేవుడు సహాయం చేశాడు. ఈ సేవా పరిచర్యలో దేవుడు మాకు ఇచ్చినటువంటి ప్రాముఖ్యమైనటువంటి భారం ఏంటంటే, దైవజనుడికి సంఘానికి ఒక బలమైనటువంటి అనుబంధం, ఒక బలమైనటువంటి ఆత్మీయతను ఏర్పరచడానికి ఒక వారధిని దేవుడు సంఘంతో మాకు అనుగ్రహించాడు. అది నాన్నగారు మాకు నేర్పించింది. దైవజనుడికి సంఘానికి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని ఎరిగి ఉండడం మాకున్నటువంటి, మా సంఘం ఉన్నటువంటి ముఖ్యమైన పద్ధతి ఏంటంటే, దైవజనుడు ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరి పేరు తెలుసు. ప్రతి కుటుంబంలో ఏం జరుగుతుందో, ఏం చేస్తున్నారో, ఏం పనులు చేస్తున్నారో, ఎన్ని మేకలు ఉన్నాయో, ఎన్ని గేదెలు ఉన్నాయో, ఎన్ని కుటుంబాలు ఎలా ఉన్నారో, పిల్లలు ఎక్కడ చదువుకుంటున్నారో, వాళ్ళు ఏం చదువుతున్నారో, మొత్తం అంతా చరిత్ర. ఇది ఎందుకు చెబుతున్నానంటే, అది ఒక అనుబంధం అనేది, ఒక ఆత్మీయత అనేది ప్రతి కుటుంబంతో నేను చూస్తున్నాను. ప్రతి ఒక్క చిన్న పిల్లోడు యొక్క పుట్టినరోజున వాళ్ళు పిలవక్కర్లేదు నన్ను, నేనే కేక్ పట్టుకొని వెళ్ళిపోయి ఆ రోజు ప్రార్థన చేసేసి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేస్తాం. ఇలాంటి ఒక అనుబంధాన్ని. అలాగే ఏవి కుటుంబ సమస్యలు వచ్చినా, భార్య భర్తల సమస్యలు వచ్చినా, కుటుంబ సమస్యలు వచ్చినా చేదోడు వాదోడు కొండు వాళ్ళని ప్రోత్సహించడం, ఆరోగ్య సంబంధం, చదువు సంబంధించిన కొన్ని విషయాలు వాళ్ళకు ప్రోత్సాహం ఇచ్చి వాళ్ళకు కొంచెం మార్గదర్శకాలు చూపించడం, చెడు అలవాట్లను విడిపించబడడంలో, విసర్జించడంలో ప్రోత్సహించడం, ఇవన్నీ కూడా మా సంఘ కార్యక్రమాల్లో ప్రాముఖ్యంగా ఉన్నాయి. ప్రతి ఆదివారం ఆరాధన జరుగుతుంది, ప్రతి శుక్రవారం రాత్రి విజ్ఞాపన కూటం జరుగుతుంది, నెలకొకసారి సంపూర్ణ రాత్రి ప్రార్థన కూటం జరుగుతుంది. యవనస్తులు, పెద్దలు, సహోదరులు అందరూ కూడా ఆసక్తిగా వాక్యాన్ని నేర్చుకుంటూ దేవుని యొక్క కృపలో ఒక్కొక్కరు కూడా ముందుకు సాగుతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ సంఘం నుండి ఒక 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 సహోదరుడు, సేవకులు, ఇద్దరు సేవకులుగా మా దగ్గర నుంచి సంసిద్ధులై వాళ్ళు వేరే స్థలాల్లో ఒక అద్భుతమైనటువంటి దేవుని పరిచర్య కూడా చేస్తూ ఉన్నారు. ఇది ఇక్కడ సంఘానికి ఉన్నటువంటి పరిస్థితి. అందుని బట్టి ప్రభువుని నేను చాలా స్తుతిస్తున్నాను.
రాబోయే కాలంలో దేవుని మహిమ కొరకు ఈ సంఘాన్ని ఇంకా విస్తరింపజేయడానికి, ఈ గ్రామంలో మా మందిరానికి రాని వాళ్ళైనా సరే, ఈ గ్రామంలో ఉన్న ఎవరైనా సరే నేనంటే ఎంత అభిమానం, ఎంత ప్రేమ, ఎంత ఆప్యాయంగా ఉంటారు. మేము ఇక్కడ వచ్చి ఈ పనులన్నీ 3 రోజుల నుంచి చేస్తూ ఉంటుంటే ఊరోళ్ళు ఎవరో వాళ్ళందరూ మందిరానికి వచ్చేవాళ్ళు కాదు, వాళ్ళు వచ్చి చక్కగా పలకరించి మేము కూడా వస్తామండి పండక్కి, అందరం కూడా మేము కూడా మీరంటే మాకు చాలా ఇష్టం అండి. వాళ్ళ మాటలు ఇవన్నీ చూస్తున్నప్పుడు హృదయానికి చాలా సంతోషం కలుగుతుంది. ఈ పేటమాలపల్లి మా సొంత ఊరు కన్నా ఒక సొంత మేము ఉండేది కొంచెం దూరం ఉన్న ప్రదేశం అయినప్పటికీ కూడా సొంతూరు కన్నా ఒక ప్రియమైనటువంటి ఒక గ్రామంగా, ఒక అభిమానంగా, సొంత బంధువుల కన్నా ఇంకా ఇంకా ఆత్మీయతను అనుదినం కూడా వాళ్ళకి ఏది ప్రాముఖ్యమైనా సరే, ఏది ఏంటంటే జున్ను పాలు ఇంటికి వచ్చేయాలి. వాళ్ళు ఏదైనా బొప్పాయి తోటలో కాయలు కోతాకి వెళ్ళారంటే ఇంటికి బొప్పాయి కాయలు వచ్చేసేయాలి. అలాగా ప్రతి అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. దేవుని సేవకుణ్ణి, దేవుని సంఘాన్ని ప్రోత్సాహకరంగా ఉండేటువంటి ఒక మార్గోపదేశంగా, ఒక దేవుని సేవకుడు కుటుంబాన్ని పోషించేటువంటి సంఘముగా మా సంఘం ఉన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను, గర్వపడతాను. అంత మాత్రమే కాదు, పని చేయడంలో మీరు నమ్మరు, అసలు మేము ఈ క్లీనింగ్ ఇదంతా శుభ్రం చేస్తా కొన్ని ఇద్దరు ముగ్గురు వచ్చి కూర్చుంటే మొత్తం 30-40 మంది, 50 మంది వచ్చేసి అందరూ కలిసి పని చేయడం. ఈరోజు వంటలు వండిన వాళ్ళు మా వాళ్ళే, పరిచర్య చేసిన వాళ్ళు, వడ్డించిన వాళ్ళు అందరూ కూడా మా సంఘ సభ్యులే, అన్నీ కూడా. అలాగే ప్రతి పనిలో కూడా ఎంత బాధ్యతగా మన సహోదరులు కానీ స్త్రీలు కానీ, వాళ్ళ పొద్దున్నే 8ంటికి రమ్మన్నాను, 8ంటికి 60 మంది ఉన్నారు, 60 మంది ఉన్నారు అక్కడ వంటల దగ్గర, ఈ ఇక్కడ అన్ని సర్దే దగ్గర. రోజంతా కూడా వాళ్ళు అందరూ కూడా కూర్చొని అందరూ కూడా భోజనం చేశారని అనుకుంటున్నాను. నేను ఒక్కడే భోజనం చేయలే. ఎందుకు చేయలేదంటే నా కడుపు నిండిపోయింది. మన అందరం చూస్తుంటే ఇంతమంది మీరు భోజనం చేసి ఎంత తృప్తిగా ఈ క్రిస్మస్ వేడుకలో పాలు పంపులు పొందడం, మా సంఘాన్ని బలపరచడానికి, ప్రోత్సహించడానికి, దీవించడానికి, మా కొరకు ప్రార్థించడానికి మీరు అందరు రావడం మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. సంఘాన్ని బట్టి, సంఘంలో ఉన్న విశ్వాసులందరిని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వాళ్ళ కొరకు ప్రాణం పోయే వరకు, చివరి వరకు కూడా ఈ పేటమాలపల్లి క్షేమం కోసం, ఈ పేటమాలపల్లిలో అద్భుతమైనటువంటి కార్యాలు, ఆశ్చర్యమైనటువంటి కార్యాలు జరగాలని అనేక మంది ఉద్యోగాలు ఈ పేటలో మొన్న గవర్నమెంట్ ఉద్యోగాలు తీసినప్పుడు ఒక అమ్మాయికి ఒక గవర్నమెంట్ టీచర్ పోస్ట్ వచ్చింది. మీరు నమ్మరా, మేము ఆ అమ్మాయికి గవర్నమెంట్ టీచర్, ఆ అమ్మాయి మందిరానికి వచ్చేవాళ్ళు కాదు, అయినా సరే మా ఇంట్లో నా కూతురికి గవర్నమెంట్ ఉద్యోగం వస్తే ఎంత సంతోషపడ్డానో మేము అంత సంతోషపడ్డాం ఆ అమ్మాయి విషయంలో. ఆ మాట తెలిసినప్పుడు వాళ్ళు చాలా ఆనందపడ్డారు. వెంటనే తర్వాత వారం ఇన్ని స్వీట్స్ పంపించి సంఘంలో అందరు కూడా పంచిపెట్టారు ఆ కుటుంబం కూడా. కనుక ఇలాంటి అనుబంధాన్ని, ప్రేమను ఈ పేటమాలపల్లి గ్రామంతో దేవుడు నాకు, మా కుటుంబానికి ఇచ్చిన దాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. నా కొరకు ప్రార్థన చేయండి. మా భార్య ఇంతకుముందు మీకు తెలుసు, నా భార్య సారా జోన్స్, ఆమె 2014 సంవత్సరంలో క్యాన్సర్ వ్యాధితో చనిపోయింది. ఇద్దరు బిడ్డలు అయినప్పటికీ కూడా దేవుడు మమ్మల్ని ఓదార్చి ధైర్యపరిచి మరలా దేవుని యొక్క మహాకృపను బట్టి ఒక పాస్టర్ గారు అమ్మాయి దైవజనురాల్ని దేవుడు ఒక భార్యగా నాకు అనుగ్రహించి మేము ఇంకా మరి యొక్క కుమారుడు మాకు పుట్టాడు. ఈ ముగ్గురు బిడ్డలతో దేవుని మహాకృప ద్వారా ముందు కొనసాగడానికి దేవుడు మాకెంతో సహాయం చేస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా ఈ మండలంలో ఉన్నటువంటి సుమారు 150 మంది పాస్టర్ గారులకి పరిచర్య చేయడానికి, వారిని ప్రోత్సహించడానికి, ఆ ఫెలోషిప్ని నడిపించడంలో కూడా సహకరించడానికి దేవుడు ఎంతో సహాయం చేస్తున్నాడు. నా 60 సంవత్సరాల జీవితంలో 42 సంవత్సరాలు దేవుని సేవా పరిచర్యలో ముందుకు సాగడానికి దేవుడు ఎంతో సహాయం చేశాడు. అందుని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. దేవుని స్తోత్రం, దేవుని స్తోత్రం. మా కొరకు, మా కుటుంబం కొరకు, మా అవసరతల కొరకు, భవిష్యత్తు కొరకు, ఇక్కడ సేవా పరిచర్య కొరకు, సంఘం కొరకు, సంఘ బిడ్డలందరి కొరకు మీరందరూ ప్రార్థన చేయాలని ప్రభు నామంలో మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. Thank you. Right.